నెల్లూరు జిల్లా వింజమూరులో ఓ నియోజకవర్గ స్థాయి నేత ప్రభుత్వ భూములు ఆక్రమించారని స్థానికులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి నలభై ఏళ్లుగా అనుభవిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆక్రమించిన భూముల విలువ సుమారు రెండు వందల కోట్ల రూపాయలు ఉంటుందన్నారు. భూముల కబ్జాపై పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనా చర్యలు లేవన్నారు. జాయింట్ కలెక్టర్తో విచారణ జరిపించాలని కలెక్టర్ను కోరారు.
వింజమూరు గ్రామంలో సుమారు రెండు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు గత నలభై ఏళ్లుగా ఒకే కుటుంబంలోని ఒక కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకొని ప్రభుత్వ భూములను వారసత్వం కింద సంక్రమించినట్లు రికార్డులు సృష్టించుకొని అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటికి గత ఆరేళ్లుగా ఎన్నిసార్లు నేను గవర్నమెంట్ వారికి పెట్టుకున్నా విచారణ మొదలవుద్ది, కానీ అక్కడ మధ్యలోనే ఆగిపోద్ది. అది ఎందుకు ఆగిపోతుంది ఎందుకనేది ఎవరికి తెలియదు. మండల కేంద్రానికి కరెక్ట్గా యాభై మీటర్ల దూరంలో పన్నెండు ఎకరాల భూమి, మెయిన్ రోడ్డుకి అర కిలోమీటర్ దూరంలో తొమ్మిది ఎకరాల భూమి లేఅవుట్ వేసి అమ్మేశారు రెండు వేల ఆరులోనే. ఇట్లా దేవాదాయ భూములు, వాగుపోరం బోకులు, గయాళ భూములు, అన్ని భూములు ఆక్రమించుకొని వాళ్ళు అనుభవిస్తున్నా కానీ ఎవరన్నా అధికారి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఆ అధికారుల మీద క్రిమినల్ కేసులు పెట్టినా రెవెన్యూ వర్గంలో ఎటువంటి చలనం లేదు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వీళ్ళేమో స్పందించడం లేదు. చివరగా ఈరోజు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. స్పందించకపోతే నెక్స్ట్ ఇంక మాకున్న ఒకే ఒక్క దారి లోకాయుక్తకి వెళ్ళడం.